హాయ్ ఫ్రెండ్స్, నేను GOVIND building కాంట్రాక్టర్ని. ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను డబుల్ బెడ్రూము ఇల్లు రెండు పోర్షన్లు యొక్క ఇల్లును మీకు చూపించాలని ఈ వీడియో మీకు మీ ముందుకు తీసుకొచ్చినాను. ఫ్రెండ్స్ చూడండి, ఈ ప్లాట్ వచ్చేసి 65 మనకి 42 ఫీట్లు ఉన్నది. అయితే ప్లాట్లో వాళ్ళు ముంగట బాల్కనీ బాగా పెట్టుకున్నారు పోర్టుకోలాగా. ఇది ఒక విలేజ్లో ఉంది. అయితే ఈ పోర్టుకో మంచిగానే బాగానే ఉంది. అయితే ఇది మెయిన్ గుమ్మము. మెయిన్ గుమ్మం సైజు వచ్చి బాగా మనకి అటు ఇటు కిటికీలతో కలిపి డోర్ కమ్ విండో లాగా విండో మనకి రెడీ చేసి పెట్టారు. పక్కన బాల్కనీ ఇది చూడండి, బాల్కనీ ఎలా ఉంది ఫ్రెండ్స్. ఇగో లోపలికి వెళ్తున్నాము. ఫస్ట్ ఈ యొక్క పోర్షన్ ఇది హాలు. ఈ హాలు సైజు వచ్చి 16-18 ఫీట్ల సైజు ఉంది హాల్. ఇది 16-18 అంటే చాలా బాగుంది సైజు. హాల్లో సెల్ఫ్లు ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి చూడండి. టైల్స్ కూడా చాలా చక్కగా వేయించాము టైల్స్. హాల్లో సెల్ఫ్లు ఫ్రెండ్స్ ఈ హాల్లో. ఇది విలేజ్ కనుక పల్లెటూరు. ఇది పల్లెటూరులో సెల్ఫ్లు కంపల్సరీ పోపించుకుంటారు. సిటీ పర్పస్లో కబోర్డులు చేపించుకుంటారు. అయితే సెల్ఫ్లు పోపించుకున్నాం. టీవీ కబోర్డు అట్లాంటి ఏమి అక్కడ లేదు, పక్కన పెట్టుకుంటాం అన్నారు వాళ్ళు. ఫ్రెండ్స్ ఇది హాలు. హాల్ వచ్చేసి మనకి 16 ఫీట్లు పొడవు, 18 ఫీట్లు వెడల్పు ఉన్నది ఫ్రెండ్స్. ఇది కిచెన్. ఇది ఓపెన్ దర్వాజా లేకుండా ఓపెన్ పెట్టాము కిచెన్లోకి వెళ్తానికి. ఈ కలర్లు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. కలర్లు కూడా రెండు గోడలకు ఒక కలరు, రెండు గోడలకు ఒక కలరు అట్లా నైస్గా బాగా వేయించాము చూడండి. ఇది బెడ్రూమ్ దర్వాజా. బెడ్రూమ్ దర్వాజా కలర్లు మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్ చూడండి. ఈ కిటికీ హాల్లో కిటికీ, ఈ కిటికీ 4 ఫీట్లు, పై మనకి 4.5, ఎడల్పు 4, ఎత్తు 4.5. ఇది మాస్టర్ బెడ్రూము. ఇది కిచెన్లో ఓపెన్, కిచెన్లోకి వెళ్తానికి ఫ్రెండ్స్. ఎందుకు చెప్తున్నా అంటే మీరు కలర్లు అయిపోయిన తర్వాత మీకు వీడియో చేయాలని నేను ఎంతో ఇష్టపడి మీకు చేస్తున్నాను వీడియో మీకోసం. చూడండి ఫ్రెండ్స్, మీకు దీన్ని చూస్తే మీకు ఒక ఇల్లు కట్టుకునేటువంటి వారికి ఒక క్లారిటీ వస్తుంది, ఎలా చేయించుకోవాలా ఏందనేది. కిచెన్లో సెల్ఫ్లు ఇవి, కిచెన్లో సెల్ఫ్లు పోసాము ఈ రీతిగా. అయితే కిచెన్ పక్కన మనకి ఖాళీ ఉంది. కిచెన్ సైజు వచ్చేసి మనకి ఫ్రెండ్స్, మన కిచెన్ సైజు ఇట్లా మనకి ఎంత ఉందంటే 16 ఫీట్లు ఉంది. ఇట్లా వచ్చేసి మనకి 8 ఫీట్లే ఉంది ఫ్రెండ్స్. అయితే దీని యొక్క సిస్టమేటిక్లో వాళ్ళు కొంచెం విలేజ్ కనుక సామాను పెట్టుకుంటానికి అన్నిటికీ అనుకూలంగా చేయించుకున్నారు. ఆ కిటికీ సైజు 3 4.5 ఎత్తు ఫ్రెండ్స్. ఇది కిచెన్ ప్లాట్ఫామ్ టైల్స్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఒక సిటీ పర్పస్ లాగానే పల్లెటూరులో కూడా చాలా చక్కగా వాళ్ళు కావాలని కోరారు, ఆ రీతిగా చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇదిగో మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. ఈ మాస్టర్ బెడ్రూమ్లోకి సైజ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూము 13 ఫీట్ల 6 ఇంచులు, మనకి 12 ఫీట్లు ఉంది ఫ్రెండ్స్. ఇది 13 ఫీట్ల 6 ఇంచులు 12 ఫీట్లు ఉంది. అది బెడ్రూమ్లో సెల్ఫ్లు. ఆ బెడ్రూమ్లో మళ్ళీ యథావిధిగానే విలేజ్లో ఎల్ టైప్ మనకి సజ్జా ఇచ్చాము. ఆ కిటికీ సైజ్ వచ్చి ఫ్రెండ్స్ ఇది మనకు 4 4.5 కిటికీ సైజు. సెల్ఫ్లు మనకు 6 ఫీట్లు ఎల్లడుపు, ఎత్తు 7 ఫీట్లు ఎత్తు ఉన్నాయి ఫ్రెండ్స్ సెల్ఫ్లు. టైల్స్ కూడా చూశారుగా ఎలా ఉన్నదో. అదిగో ఫ్రెండ్స్ చూడండి, దర్వాజా హాల్లో గుమ్మము, గంగముఖము, తూర్పు ముఖం గుమ్మాలు. అయితే కిటికీ అయితే మళ్ళీ యథావిధిగానే అది 4, మనకి ఎత్తు 4.5 ఫ్రెండ్స్. అయితే ఆ గుమ్మము మన గంగముఖం ఏమో మనకి 4 ఫీట్ల 2 ఇంచులు చేపించాము. ఇది సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్ వచ్చేసి 13 ఫీట్లు, ఇట్లా మనకి 12 ఫీట్లు ఉంది ఫ్రెండ్స్ సెకండ్ బెడ్రూమ్. మామూలుగా అట్లానే మళ్ళీ బెడ్రూమ్లో మళ్ళీ సెల్ఫ్లు ఉన్నాయి. అలాగే ఎల్ టైపు సజ్జాలు కూడా వేసాం ఫ్రెండ్స్ చూడండి. సజ్జాలు ఎందుకంటే సామాను బాగా పెట్టుకుంటారు ఇక్కడ, అందుకోసము సజ్జాలు కూడా ఇచ్చాము. సెల్ఫ్లు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, కలర్లు ఎలా ఉన్నాయో చెప్పాలి, కామెంట్ చేయాలి. కలర్లు కూడా చాలా ఇష్టరీతిగా చేశాము వర్క్. ఇటు సైడ్ బాల్కనీ మీకు చూపించాలనుకుంటున్నాను. ఈ బాల్కనా మనకు వచ్చేసి 2 ఫీట్ల బాల్కనా ఉంది ఫ్రెండ్స్. వెనక సైడు 2 ఫీట్ల బాల్కనీ ఉంది. ఇదిగో ఫస్ట్ పోర్షన్ అయితే మీకు చూపించేసాను ఫ్రెండ్స్. ఇదిగో ఒక హాలు, 2 బెడ్రూమ్లు, కిచెన్. అయితే వీళ్ళకి ఏంటంటే మామూలుగా మనకి బాత్రూమ్లు ఉంటాయి కదా, బాత్రూమ్లు ఇంట్లో లోపల ఉండొద్దు అనేది ఒక వాళ్ళకి ఒక సిద్ధాంతం వాళ్ళది. అందుకని ఈ 2 పోర్షన్లకి బాత్రూమ్లు బయటే కట్టించడం జరిగినది. వాళ్ళ ఇష్ట రీతిగా కట్టించాము. ఇదిగో బాల్కనా పోర్టుగా ఉన్నది. ఈ పోర్టుగా వచ్చేసి మన వాళ్ళకి ఎంత ఉందంటే 14 ఫీట్లు పోర్టుగా ఉంది, ముందుకి 14 ఫీట్లు ఉంది. ఇక మెట్లు మన ర్యాంపు గ్రానైట్ వేస్తే జారి పడతారని అయితే మనకి వాళ్ళు సిమెంట్ తోటే చేయమన్నారు, సిమెంట్ తోటే చేసిస్తున్నాము. వర్క్ అంతా అయిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్ మనకి ర్యాంపు వర్క్ నడుస్తూ ఉంది. ఇదిగో సెకండ్ పోర్షన్కి వచ్చేసి చూపిద్దామని ఇదిగో తులసి గది కోసం దిమ్మి కట్టించాము. మెట్లు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. సేమ్ ఫస్ట్ పోర్షన్ మీకు ఎలా అయితే చూపించామో గేటు, ఈ దర్వాజా ఎదురుగా దర్వాజా ఉండాలన్నట్టు వాస్తు ప్రకారంగా ఖచ్చితంగా మీకు మన మెయిన్ గుమ్మం ఎదురుగా మనం గేటు పెట్టించడం జరిగినది. హాల్లో కలర్లు ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్ చూడండి, కలర్లు చూడండి, టైల్స్ చూడండి. మీకు వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను, మీకు ఎంతో ఉపయోగకరంగా కూడా ఉంటుందని ఆశపడుతున్నాం. ఇది చూడండి హాల్లో సెల్ఫ్లు ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి. ఈ సెల్ఫ్ల సైజ్ వచ్చేసి మనకి 6 ఫీట్లు ఎత్తేమో 7 ఫీట్లు ఉన్నాయి ఫ్రెండ్స్ సెల్ఫ్లు. అయితే వాళ్ళకి ఒకేలాగా ఉండాలని వాళ్ళు కోరుకున్నారు. అయితే ఈ రీతిగా వాళ్ళకి చేయించడం జరిగినది. చూడండి ఫ్రెండ్స్, అక్కడ సైడు మాస్టర్ బెడ్రూమ్ డోరు, ఇక్కడ side children bedroom door same మంచిగా చక్కగా వాళ్ళు వర్క్ చాలా నీట్గా కావాలని అడిగారు. అయితే మేము కూడా దానికి తగ్గట్టుగానే మంచిగా చేసి ఇచ్చాము. అది కిచెన్ ఫ్రెండ్స్, అది సెకండ్ పోర్షన్లో ఉన్నటువంటి కిచెన్. కిచెన్కి గుమ్మం పెట్టలేదు, ఓపెన్ ఇట్స్ పెట్టాం ఫ్రెండ్స్. కలర్లు ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, సెల్ఫ్లు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే అనేకులు రీచ్ అయితే ఎవరికన్నా ఒక ఈ వీడియో అనేది వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇది కిటికీ, మన కిచెన్లో దర్వాజా బయటికి వెళ్తానికి. అలాగే ఫ్రెండ్స్ చూడండి కిటికీ, కిచెన్, ప్లాట్ఫామ్ ఎలా ఉందో మీరు మాకు తెలియచేయాలి ఫ్రెండ్స్ చూడండి. అలాగే ఫ్రెండ్స్ ఇదిగో కిచెన్ నుంచి బయటికి వెళ్తానికి వాష్ ఏరియా, అంటే మనం బాసనలు కానీ బట్టలు పిండుకోవటానికి కానీ బాత్రూమ్కి వెళ్ళటానికి కానీ ఇటు సైడ్ వాళ్ళకి అది ఈ గల్లీ ఫ్రెండ్స్. ఇది 4 ఫీట్లు ఉంది ఈ గల్లీ. ఆ గల్లీ మన కాంపౌండ్ వాళ్ళు మామూలుగా 5 ఫీట్లు కాంపౌండ్ వాళ్ళు కడతాం ఎత్తు. ఇట్లా కిచెన్ నుంచి ఇటు వచ్చిన తర్వాత హాల్లోకి వచ్చినాక ఇలా మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ కలర్ ఎలా ఉంది ఫ్రెండ్స్ మీరు చూడండి. సెల్ఫ్లు ఇంకా యథావిధిగా పైన సజ్జాలు, మన ఎల్ టైప్ సజ్జాలు, సెల్ఫ్లు, కలర్లు చాలా ఇంట్రెస్ట్గా చేయించడం జరిగింది ఫ్రెండ్స్. మీరు చూడండి, చూసారా? ఇగో కిటికీ, అటో కిటికీ ఇటో కిటికీ పెట్టాము. మళ్ళీ హాల్లోకి వచ్చి మళ్ళీ సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్ళాలి ఫ్రెండ్స్. దీని బాత్రూమ్లు మాత్రం బయటనే ఉన్నాయి. బాత్రూమ్లు 2 పోర్షన్లకి రెండే బాత్రూమ్లు కట్టించారు. విలేజ్ కదా ఫ్రెండ్స్, వాళ్ళకి అవసరం నిమిత్తం వాళ్ళు వాడుకుంటారు. అయితే ఫ్రెండ్స్ చూడండి, అయితే వాళ్ళు చాలా ఇంటి ఓనర్స్ చాలా మంచివారు. మేస్త్రులకి ఎంత ఇబ్బంది లేకుండా చాలా చక్కగా చూసుకున్నారు. మేస్త్రి ఎంత సంతోషంగా ఇల్లు కడితే ఇంట్లో ఉండేటోళ్ళు కూడా అంతే సంతోషంగా హ్యాపీగా కడతారు ఫ్రెండ్స్. ఇంటి ఓనర్స్ ఏం చేయాలంటే మేస్త్రుల్ని చక్కగా చూసుకోవాలి, వాళ్ళు చక్కగా పనిచేస్తారు. ఇగో పైకి వెళ్తాను మెట్లు ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి, ఈ మన రైలింగ్ ఎలా ఉన్నది, మెట్లు పక్కన బాత్రూమ్ అనేది ఎట్లా ఉందో చూసి మీరు మా కామెంట్ రూపంలో.